హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈరోజు వచ్చేసి చేపల cleaning పెట్టుకున్నానండి నేను. ఎందుకంటే ఇది నిన్న చేయాల్సిందనమాట. నిన్నైతే నాకు కుదరలేదు, అందుకని చెప్పాను అని శుక్రవారం రోజు చేస్తున్నా. సామాన్యంగా అయితే cleaning ఎప్పుడైనా సరే శుక్రవారం నేను పెట్టుకోనండి, ఎందుకంటే శుక్రవారం రోజు ఏది క్లీన్ చేయకూడదు అంటారు కదా, అందుకని చెప్పాను. నేను నిన్న కుదరలేదులే అని చెప్పాను. మళ్ళీ రేపు శనివారం పూజ అవి చేసుకుంటా లేట్ అయిపోయిద్దిలే అని చెప్పానని ఇవాళ శుక్రవారం అయినా నేను చేశానండి. ఎటు పిల్లోడు కూడా ఉన్నాడని చెప్పానని. ఇది పెంచేటప్పుడు మనం ఎంత ఇష్టంగా పెంచుకుంటామో క్లీన్ చేసేటప్పుడు అంత చాకిరీ ఉంటుందండి ఇక్కడ. ఆ చేపలను తీయటం కానీ, ఆ వాటర్ అదంతా తోడేయటం కానీ, రాళ్ళు తీయటం కానీ, ఆ అద్దం అదంతా పగలకుండా ఈ బాక్స్ కూడా బరువుగా ఉంటుందండి. ఇంకా రాళ్ళన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ చేపలు వేరే దాంట్లోకి మార్చుకొని కొత్త వాటర్ పట్టుకొని. ఇంకొక విషయం అండి, చేపలు ఇలా పెంచుకోవాలి అనుకునే వాళ్ళు బోరు వాటర్ అయితేనే పెంచుకోవాలండి. ఎందుకంటే మినరల్ వాటర్లో వాటిల్లో బీసింగ్ వేసిన వాటర్లో వాటిల్లో పెంచితే మనకి చేపలు ఉండవు, చనిపోతుంటాయి అన్నమాట. మామూలుగా మీరు ఇట్లా ఎంత పెద్ద బాక్స్లో కాకపోయినా చిన్న బౌల్లో పెంచుకున్నా కూడా అవి బోరు వాటర్ అయి ఉండాలండి. ఉప్పు వాటర్ అయినా పర్లేదు, బోరు వాటర్లో అయితే మనకి ఎన్ని రోజులైనా ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాం కానీ చూస్తానికి అందంగా ఉంటుందండి బాక్స్ అనేది. ఇంకెక్కడైతే అంతా cleaning అయిపోయింది కదా, ఇంకా పాస్ అది వచ్చిందని చెప్పని పైపులో నుంచి నేను జల్లెడలోంచి పడుతున్నాను అనమాట. అన్నీ సర్దుకొని లాస్ట్లో ఇంకా మెడిసిన్ వేయాలండి. చేపలు వేయక తలికే ఒక పదిహేను డ్రాపులు అట్లా బాక్స్ కొద్ది ఉంటాయి అన్నమాట డ్రాప్స్. ఈ బాక్స్కి వచ్చి పదిహేను డ్రాపులు అనమాట మెడిసిన్. ఎందుకంటే వాటర్ మార్చేటప్పుడు ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది అనమాట వాటికి. ఫస్ట్ మేము తేటం అయితే గోల్డ్ చేపలు, ఒక బ్లాక్ చేప తెచ్చామండి. అవి కొంచెం ఎదిగాక చనిపోయినాయి అనమాట. ఒక బాగా కొంచెం ఎదిగాక చనిపోతాయి అంట, ఉండవంట. మళ్ళీ వెళ్ళి అడిగాము మేము. ఇంకెక్కడ వచ్చేసి తాబేలు అనమాట. తాబేలు cleaning కూడా ఇవాళ పెట్టుకున్నా నేను, ఇంకెందుకంటే పనిలో పని అయిపోయిద్దని చెప్పానని. ఇంక మేము మాట్లాడుతున్నామని చెప్పాను, అది లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మేము మాట్లాడుతుంటే తలకాయ తీసి చూస్తుందండి. నేను కొన్ని వీడియోలు మాకు తాబేలు దొరికినప్పుడు చూశాను, అది ఫుడ్ ఏం తీసుకుంటుంది ఏంది అని చెప్పానని. క్యాబేజ్ వేసాము మేము, చేపలు తెచ్చిన కాడ నుంచి ఫుడ్ డబ్బా తెచ్చాము, ఏం తినలేదండి, ఉట్టి అన్నం మాత్రమే తింటుంది తాబేలు. ఇదైతే కొన్నది కాదండి, మాకు దొరికింది.
వారం రోజులు అసలు ఏం తినకుండా అలాగే ఉందండి. ఇంక వదిలేసేద్దామని నిర్ణయం తీసుకొని లాస్ట్లో ఎందుకో ఇంక ఈయన వచ్చి అన్నీ వేసావు కదా, రెండు మెతుకులు అన్నం కూడా వేసి చూడు అన్నాడు. ఆ రోజు రెండు మెతుకులు అన్నం వేస్తే ఆ రోజు అన్నం తిందండి. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా దానికి అన్నమే అనమాట. ఇక అన్నం కదండి, బాక్స్ అంతా ఖరాబ్ అయిద్దని చెప్పని దాన్ని కూడా రోజు మార్చి రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటాం.